Hello friends, welcome to our channel. ఈరోజు మేము కరీంనగర్లో ఉన్న నగునూరు టెంపుల్కి అయితే వచ్చాము. దేవీ నవరాత్రులు కదా, అందులోనూ ఈరోజు శుక్రవారం. శుక్రవారం నగునూరు టెంపుల్లో అమ్మవారి దగ్గర చాలా ప్రత్యేకంగా అయితే ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చాము మేము ఫ్యామిలీతో పాటు. ఇక్కడ చూసినట్లయితే భక్తులు కూడా చాలామంది ఉన్నారండి. శుక్రవారం మామూలుగానే ఎక్కువ మంది ఉంటారు, అందులోనూ దేవీ నవరాత్రులు కాబట్టి చాలా ఎక్కువ మంది ఉన్నారు. మనకు ఎంట్రన్స్లోనే ఇక్కడ వినాయకుడిని అయితే పెట్టారు. చూడండి, వినాయకుడిని ఎలా డెకరేషన్ చేశారు. మా వాళ్ళు ఇక్కడే నిల్చొని ఉన్నారు, ఫోటో దిగుతున్నారు. అన్ని ఫ్లవర్స్ పెట్టి మధ్యలో వినాయకుడిని పెట్టి, అంటే స్టార్టింగ్లోనే మనం వినాయకుడిని మొక్కి లోపలికి అయితే వెళ్ళొచ్చు. కంప్లీట్గా బంతి పూలు, చామంతి పూలు వీటితోటి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. అంతే భక్తులు కూడా చాలా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. నార్మల్గానే శుక్రవారం అంటే చాలామంది భక్తులు ఉంటారు. ఎస్పెషల్లీ మంగళవారం, శుక్రవారం, ఇంకా వచ్చేసి సండే కూడా చాలామంది ఉంటారండి. అందులోనూ ఇప్పుడు దేవి నవరాత్రులు కాబట్టి ఎక్కువ మంది అయితే వచ్చారు. లోపలికి అయితే వెళ్దాం. చూడండి, లోపలికి వెళ్తుంటే కూడా ఇక్కడ మనకు స్ట్రైట్గా బతుకమ్మలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు బతుకమ్మ స్పెషల్ కాబట్టి బతుకమ్మలు ఇంకా ఫ్లవర్స్ తోటి ఇంకా చాలా డెకరేషన్ అయితే చేశారు. చూడండి, ఇటు ఇటు పక్కన రెండు బతుకమ్మలు, ఇటు పక్కన రెండు బతుకమ్మలు, ఫ్లవర్స్ అట్లా డెకరేట్ చేసి కింద కూడా మనకు బంతి పూలు, చామంతి పూలతోటి మా పాప అయితే ఆ బతుకమ్మతోటి ఆడుకుంటుందండి. చూడండి, ఇక్కడ నుండి మనము ఇటు పక్క ఇటు పక్క సైడ్ వెళ్ళినట్లయితే మనం ఇక్కడ దత్తాత్రేయ టెంపుల్ ఉంటుంది కదండి. అక్కడ వచ్చేసి మనకు ఇక్కడ చెట్టుకైతే డెకరేషన్ చాలా బాగా చేశారండి. మనం చేతికి కట్టుకునే రక్ష థ్రెడ్ ఉంటుంది కదండి, తాడు, దాంతో అయితే చెట్టుకు మొత్తం చుట్టేసి దాన్ని ఒక డెకరేషన్గా దానికి అన్ని చెట్టు కొమ్మలకు వచ్చేసి మనకు గంటలు అయితే వేలాడదీశారు. అది చాలా చూడడానికి కూడా చాలా స్పెషల్గా ఉందండి. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే ఇలాగా, ఎప్పుడు చూడలేదు ఇంతకు ముందుకైతే. ఇటు సైడ్ ఒక చెట్టుకి, ఇంకా ఇటు పక్కన కూడా ఇంకో చెట్టుకైతే సేమ్ ఇలాగే చేశారు డెకరేషన్. కింద వచ్చేసి మనకు కింద గడ్డిలోనే మనకు పువ్వులైతే వచ్చినట్టుగా బంతి పూలు, చామంతి పూలు స్టిక్స్కి పెట్టేసి ఇట్లా కింద అయితే పెట్టారు. మీకు కనిపిస్తుంది అనుకుంటాను, చూడండి. అదేంటంటే మేము వెళ్ళిన టైంకి వర్షం కూడా చాలా స్టార్ట్ అయిందండి. నేను వర్షంలోనే షూట్ చేయడం అయితే జరిగింది. మీరు చూస్తున్నట్లయితే మీకు వర్షం కూడా కనిపిస్తుంది.
అక్కడ నుండి అయితే లోపలికి వచ్చాము. లోపలికి అయితే వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వర్షంలోనే ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇక్కడ దుర్గా అమ్మ భవానీ టెంపుల్ కాబట్టి ఇక్కడ కంప్లీట్గా ఈ నవరాత్రుల్లో భవానీలే ఎక్కువ మంది ఉంటారండి. వర్షంలోనే చాలామంది ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. మేము ఇక్కడ నుండి అయితే లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుందండి. గజస్తంభం దగ్గర నుండి మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఇంకా అప్పటికే వర్షం పడుతుంది, టైం కూడా చాలానే అయిందండి, ట్వెల్వ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ అవ్వడానికి వస్తుంది. అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే చేసుకుందాం ఫస్ట్ అని వెళ్తున్నాము. లైన్లో నుండి అయితే వెళ్తున్నాము. లైన్లో కూడా ఎక్కువ మంది అయితే లేరు. ఆల్రెడీ చాలామంది అయితే దర్శనం చేసుకున్నారు అప్పటికే. ఇంకా కొంతమంది ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా అమ్మవారిని. ఇక్కడ మనకైతే ఇంకా అంతకంటే లోపలికి అయితే కెమెరా అయితే అలో ఉండదు. సో ఇక్కడ లోపల మండపంలో కూడా మనకు ఇంకో అమ్మవారిని కూడా పెట్టారు. ఇక్కడైతే కుంకుమ ఫ్లవర్స్ దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర అయితే ఇక్కడే బయట పెట్టేశారండి. మనం కుంకుమ పెట్టుకొని అమ్మవారి దగ్గర ఫ్లవర్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుండి మండపం లోపలికి అయితే వెళ్తే ఇక్కడ మనకు ఒడిబియ్యం అవైతే అమ్మవారి పాదాల ముందు ఇక్కడ పాదాలు ఉంటాయి, ఇక్కడ ఒడిబియ్యం పోస్తారండి.